నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. మీరు చూస్తున్నది కాలువ. షెల్టాన్ హోటల్ వెనుక భాగం నుండి ధవళేశ్వరం సాయిబాబా గుడి దగ్గర గోదావరిలో కలిసే ఒక కాలువ. ఈ కాలువ విషయానికి వచ్చేసరికి చెత్త ఎంత దారుణంగా ఉందంటే గుట్టలు గుట్టలుగా భారీగా నీరు వెళ్లే పరిస్థితి లేని విధంగా ఉంది. ఇదంతా కూడా రూరల్లోది. అదేంటి రూరల్కి అర్బన్కి సంబంధం ఏంటనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నానండి. ఈ చెత్త అంతా కూడా అర్బన్లో డ్రైనేజీలు సరిగా లేకపోవడం వల్ల, అక్కడ శానిటేషన్ సిబ్బంది తీయడానికి అవకాశం లేక తీయకపోవడం వల్ల వచ్చి రూరల్లో పేరుకుపోతుంది. ఈ గుట్టలన్నీ అక్కడవే. ఈ డ్రైనేజీ ఒకసారి చూడండి. షెల్టాన్ హోటల్ రోడ్డులో చివరుంటుంది. ఎక్కడ చూసినా సరే చెత్తతోటే నిండిపోయి ఉంటుంది. రేపు వర్షాకాలం వస్తే పరిస్థితి ఏంటి? ఇక్కడ మీరు గమనించినట్టయితే డ్రైనేజీ మొత్తం మూసేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఎందుకు ఈ ఉదాసీనంగా నగరపాలక సంస్థ వారు వ్యవహరిస్తున్నారు? ఇక షెల్టాన్ హోటల్ ఎదురుగా గల ఈ ర్యాంపును ఒక్కసారి మీరు పరిశీలించండి. వాళ్ళ స్థలాన్ని వదిలి సుమారు 15 అడుగులు రోడ్డు మీదకి చూసారా, వైట్ బార్డర్ వరకు కూడా వాళ్ళు నిర్మాణం చేశారు. వాళ్లపై చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఇదంతా కూడా డ్రైనేజీ పూర్తిగా కప్పేసి ఉంది. ఇందులో ఉన్న చెత్త తీయడం ఎలా, ఏ విధంగా తీస్తారు? రానున్న వర్షాకాలంలో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండడం వల్ల నగరంలో ఉన్న మురుగునీరు బయటకు పోయే అవకాశం లేకపోవడం, కాలంలో బాధ్యత లేకుండా ప్రజలు వేస్తున్న చెత్త అడ్డుపడిపోయి ఉండిపోవడం రూరల్ను ముంచెత్తుతుంది. రూరల్ ప్రజల పాలిట శాపంగా మారింది. ఈ నిర్మాణం చూడండి. అసలు ఈ నిర్మాణానికి ప్లాన్ ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి వరకు వాళ్ళు కట్టాలి? రోడ్డు వరకు కడుతుంటే నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ పారిశుద్ధ్య కార్మికుడు చూడండి, బతుకు జీవుడా అంటూ 100 అడుగులు డ్రైనేజ్ ఉంటే కొద్దిగా ఉంటే అందులో నుండే తీస్తున్నాడు. అంతకు మించి వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? ఆయన మాటల్లోనే అక్కడున్న బాధను కూడా మీరు వినండి. ఆయన తీసే విధానం చూడండి. ఇప్పుడు మరి ఈ డ్రైనేజ్ తీయాలంటే ఎలాగే ఎదరా?
అంత ఖాళీ అవ్వాలండి. కళ్ళ రాళ్ళు పడిపోతున్నాయి. ఆ రాళ్ళు తీసుకుంటే అప్పుడు నీళ్ళు వెళ్తుంది ఆపలేదు.
మరి అది ఎదర మొత్తం డ్రైనేజ్ అది క్లోజ్ చేస్తారు, అక్కడ ఎలా తీస్తారు?
తీరే అవకాశం లేదండి. పైన తీసుకొస్తున్నాం, ఉన్న అవకాశం ఉన్న చోట చేస్తున్నాను. అది చెప్పాము, ఆఫీసులో చూశారు. అది తీయించేస్తే అంటే ఇబ్బంది ఉండదు. వీధులు చాలా ఇబ్బంది అయిపోతుంది. నీళ్ళు పాపం చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇదంతా తీసి పిట్టి అంతా ఖాళీ చేస్తే కానీ నీళ్ళు ఐదు వచ్చే అవకాశం లేదు.
మొత్తానికి ఇప్పుడు ఈ డ్రైనేజ్ అంతా కూడా మూసేసి ఉంది కదా, పైన సీల్ వేసి ఉంది కదా, మెయిన్.
అదే మెయిన్. ఎందుకంటే నీళ్ళు వస్తాయి లేదు అవకాశం.
ఇప్పుడు దీనికి ఈ డ్రైనేజ్ ఓపెన్ చేస్తే సరిపోద్దా మీకు? క్లియర్ అయిపోద్దా?
ఇదంతా అయితే
అదంతా ఓపెన్ చేయాలి. డ్రైనేజ్ ఓపెన్ చేస్తేనే మీకు
నీళ్ళు ఫ్రీ వెళ్ళే అవకాశం ఉంటుంది.
నీళ్లు ఫ్రీగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఈ నిర్మాణం చూడండి, ఇంత ముందుకు ఎందుకు వచ్చింది? నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఏ విధంగా ఎంత దారుణంగా పేరుకుపోయిన చెత్తను తీస్తున్నాడో ఒకసారి గమనించండి. డ్రైనేజీల నిండా పూడుకుపోయిన మట్టి, ఇసుక మొత్తం అన్ని రకాలు కూడా నిర్మాణాలు చేస్తున్న వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోవడం వల్ల ఈ పరిస్థితి మనకు ఏర్పడిందని ప్రజలు వాపోతున్నారు. ఇక్కడ ఈ ఇటుకల మధ్యలో డ్రైనేజీ కనీసం తీసే అవకాశం ఏమాత్రం కూడా లేదు. ఉన్న డ్రైనేజీలన్నీ మూతపడి ఉన్నాయి. కొద్దో గొప్ప ఓపెన్గా ఉన్న చోట ఇలాగ అడ్లు. దీనికి ఉన్నతాధికారులు తక్షణమే స్పందించాలని, లేకపోతే వచ్చే వరద ప్రభావితం వల్ల రూరల్తో పాటు నగరం కూడా మళ్లీ మునిగిపోయే ప్రమాదం ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇవన్నీ తీసుకోవాలండి. ఇది తీసుకుని మట్టి అంతా తీసుకుంటే పైన నీళ్ళు వచ్చే అవకాశం లేదు. వచ్చింది మెట్టి కూడా అక్కడ ఆగిపోతుంది. అక్కడ నుంచి బాగా ఉంటే అక్కడ నుంచి ఆగిపోతుంది దొరకండి. ఈ కర్ర తీసుకుని మట్టి అంతా తీసుకుంటేనే కానీ నీళ్ళు కూడా వచ్చే అవకాశం లేదు. బయట
మరి వర్షాకాలం దగ్గరకు వచ్చేస్తుంది, ఇలాగే ఉంటే మరి ఏమవుతుంది?
జనాలకు ఇబ్బంది అండి. వాళ్ళు ఇబ్బంది పడలేదు, మా మీద పడుతున్నారు తప్ప. వచ్చి చేతలేదు అని అంటున్నారు. ఎంతవరకు చేయగలను నేను? కాకినాడ కూడా లోపడుతుంది అంతవరకు. ఇక్కడ నుంచి తీసుకోవడం లేదండి. ఇదంతా తీసేసి పని నుంచి మట్టి అంతా తీసుకుంటేనే కానీ ఆ నీళ్ళు వచ్చే అవకాశం లేదు.
ఈ డ్రైనేజీ చూడండి, ఇది షెల్టన్ హోటల్ జంక్షన్లో కార్నర్లో ఉంటుంది. అసలు ఆ డ్రైనేజీ మొత్తం పూడుకుపోయింది. దానిలోంచి వచ్చే మురికి నీరు ఎలా వెళ్తుంది బయటకు? ఇది కూడా ఒక పాయింట్గా మనం తీసుకోవచ్చు. ఇది కూడా షెల్టన్ హోటల్ దగ్గరలోనే. ఒక్కసారి మీరు గమనించండి, ఇక్కడ డ్రైనేజీ ఉంది కదా. ఈసారి చూడండి, సుమారు 60 అడుగుల మేర డ్రైనేజీ ఉండదు. పైగా డ్రైనేజీ మీద జనరేటర్ ఉంటుంది. ఇదిగో ఇదే ఆ జనరేటర్. ఈ ప్రక్కన చూసినా డ్రైనేజ్ అంతా కూడా మూతపడి ఉంటుంది. ఇక మురుగునీరు బయటికి ఎలా వెళ్తుంది? ఎక్కడ చూసినా సరే ఇదే విధంగా రోడ్డు వరకు ఆక్రమించారు. మరి అధికారులు అక్కడ తిరగడం లేదా? క్షేత్రస్థాయి సిబ్బంది ప్రతిరోజు వార్డులోనే కదా ఉండేది. ఈ చెరుకు రసం సంబంధించిన ఈ బిజినెస్ షాప్ ఏదైతే ఉందో రోడ్డు మీదకి వచ్చింది. వాళ్ళ షాప్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన బోర్డు రోడ్డు మీదే ఇంకొక 2-3 అడుగులు ఆక్రమించి పెడతారు. మరి అధికారులు నిద్రపోతున్నారా, నిద్ర నటిస్తున్నారా? వెలసి అర్బన్లో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ వల్ల వచ్చే వ్యర్థాలతో రూరల్ ప్రాంతం అంతా కూడా శాపగ్రస్తమై ఉంది. మరి ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి టౌన్ ప్లానింగ్ అధికారులు తక్షణమే స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.